హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కుందండి. ఇది వచ్చేసి పూర్తి వీడియో ఒకసారి చూడండి. చూసిన తర్వాత దీని ప్రైస్ గురించి, డీటెయిల్స్ గురించి చెప్తానండి. ఓకేనండి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సందండి, ముప్పై అడుగుల రోడ్డు. ఎలివేషన్ చూసుకోవచ్చు. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. బయట సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు, అది మెయిన్ రోడ్డు. ఇందిరా కాలనీ నుంచి మనం చివరికి రావాలండి అడ్రస్ అనేది చూసుకోవచ్చు. పైన సేఫ్టీ గ్రిల్స్, గేట్ కూడా ఫుల్ గేటు మొత్తం చేపించారు. అలాగే మనకి పంచలు అనేది సీలింగ్ కూడా ఇచ్చారు. Metal landing, steel railing, granite అనేది పెట్టించారు. ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు, మెయిన్ డోర్ చుట్టుపక్కల టైల్స్ అనేది అంటించారు. ఇది వచ్చేసి ఉత్తరం సందండి, చూసుకోవచ్చు. Main door teak wood polish అది చేపించారు. మనం డైరెక్ట్గా హాల్లో చూసుకుందామండి. ఎంట్రన్స్ పక్కనే రైట్ సైడ్ మనకి బెడ్రూమ్ డోర్ కనిపిస్తుంది కండి. నెక్స్ట్ చూపిస్తానండి. అది హాల్ అనేది చూసుకోవచ్చు. సన్గ్లాస్తో డిజైన్, టీవీ షెల్ఫ్ డిజైన్ చేశారు. అలాగే వాల్స్ అనేది రాయల్ ప్లే చేపించి డిజైన్ అనేది చేపించారు. సీలింగ్కి కూడా రాయల్ ప్లే టచ్అప్ ఉంది. అలాగే డిజైన్ అనేది ఉంది, చూసుకోవచ్చు. ఇదంతా హాల్ అండి. చాలా పెద్ద హాలు, స్పేషియస్గా ఉంది హాలు.
ఇది వచ్చేసి పూర్తిగా నూట ఇరవై ఐదు గజాలండి. వెడల్పు వచ్చేసి ఇరవై మూడు, లోతు వచ్చేసి నలభై తొమ్మిది అండి. చూసుకోవచ్చు. ప్రైస్ కూడా డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, చూసి మాట్లాడుకోవచ్చు.
యూ షేప్ ఇచ్చారండి. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. మొత్తం పాలిష్ షేప్ ఇచ్చారు నివుడితో. అలాగే మందిరం డోరు, షింకు, గ్రానైట్ అనేది మొత్తం వేయించిందండి. ఓపెన్ కిచెన్ లేటెస్ట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్లో వెళ్తున్నాం. హాల్లో నుంచి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంది. రాయల్ ప్లే చేపించారు వాల్కి, అలాగే పాలిష్ అనేది చేపించారు కబోర్డ్స్కి. చూసుకోవచ్చు. మనకి బాత్రూమ్ సైడ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఇచ్చారు. బాత్రూమ్ అలాగే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది మనకి, చూసుకోవచ్చు. బెడ్రూమ్ డోర్స్ అనేది సన్ గ్లాస్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది అఫీషియల్గా. సీలింగ్ కూడా ప్రతి బెడ్రూమ్లో సీలింగ్ కూడా చేపించారు. హాలు రెండు బెడ్రూమ్లు అండి. ఇది డబుల్ బెడ్ ప్లాట్. మనం ఫస్ట్ బెడ్రూమ్ అనేది చూసాం. ఉత్తరం సైడ్ వాకిల్ అనేది చూసుకున్నారు కండి. ఇది వచ్చేసి రెండో బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ కూడా రాయల్ ప్లే డిజైన్ చేపించారు. అలాగే కబోర్డ్స్ అనేది పాలిష్ చేపించింది. సిపివిసి విండోస్ అవి ఉన్నాయండి మనకి. ఇది వచ్చేసి లేటెస్ట్ న్యూ హౌస్ అండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఉత్తరం వైపు వాకిలి అనేది ఉంది. ఇది ఉత్తరం వస్తుంది, తూర్పు తూర్పు వైపు ఒకసారి చూసుకోవచ్చు. తూర్పు వైపు వాకిలి, అలాగే ఉత్తరం కూడా ఒక వాకిలి ఉంది. సందు పెట్టారు. తూర్పు కూడా సందు ఉంది. బయట బాత్రూమ్ కూడా ఉంది.
అలాగే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. హౌస్ మొత్తం చూసుకున్నారు కండి, చాలా యూనిక్గా చాలా బాగా చేపించారండి ఇది. ఇలా మీరు బిల్డింగ్ కట్టించుకోవాలన్నా ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేయొచ్చండి, నేనే కట్టిస్తాను మీ స్థలంలో ఏమైనా ఉంటే. ఓకేనండి, బాయ్.